హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కాగడాల చెట్టు గురించి అండి. అసలు కాగడాల చెట్టు చూస్తున్నారా, మొత్తం ఎంత ఫ్లవరింగ్ ఉందో, అసలు చాలా ఉంది. ఎక్కడ చూసినా పువ్వులే గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అనమాట. రోజు అసలు కట్టడానికి కూడా టైం సరిపోతలేదు. 2-3 మూరల పూలు అవుతున్నాయి కట్టడానికే. చాలా బాగా పూస్తుంది. ఈ టిప్స్ మీకు షేర్ చేసుకుంటానండి. కాగడాలు అయితే కింద మొలకతోనే వస్తుందండి. దాని వేరు ఎక్కడి వరకు పాకుతుందో అక్కడి వరకు దాని మొలకలు అయితే వస్తూనే ఉంటాయి. కింద పిలకలు, ఆ పిలకలు తెచ్చి నాటుకుంటే చాలు మనము. అది కొమ్మ అయితే నేను పెట్టి చూసాను, మరి కొమ్మ అయితే రాలేదు. కింద పిలకలు ఉంటాయి కదా, అవి తీసుకుంటే చాలండి. ఎక్కడైనా మీరు అడిగి ఇప్పించుకున్నా లేదన్నా నర్సరీలోనైనా చాలా దొరుకుతున్నాయి అన్నమాట. ఎందుకంటే చాలా బాగా పూస్తాయి పువ్వులు కూడా, చాలా అందంగా ఉంటాయి. అందుకనేసి మీకు ప్లేస్ ఉంటే ఖచ్చితంగా నాటుకోండి. ఇంకోటి ఫ్లవరింగ్ అయితే చాలామంది కొంతమందికి రావట్లేదు రావట్లేదు అని అంటున్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఫ్లవరింగ్ చాలా బాగుంటుందండి. మీకు వీలైనంత వరకు మీకు ప్లేస్ ఉంటే నేలలో వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకో టిప్స్ ఏంటంటే దీనికి ఆకులు ఉంటాయి కదండి, ఆకులు మనకి చేతనైనప్పుడు, మనకి టైం ఉన్నప్పుడు ఆకులన్నీ దూసిపోస్తుండాలి, తీసేస్తుండాలన్నమాట. ముదురు ముదురు ఆకులన్నీ అలా తీసేసినప్పుడు అక్కడ మళ్ళీ కొత్తగా ఆకులు స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట. చాలా మటుకు ఎంత ఆకులు తీసేస్తే మళ్ళీ ఫ్లవర్స్ వచ్చినటివన్నీ గిల్లేసేయాలండి. ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ అయిపోయినప్పుడు వెంటనే ఆ కుచ్చు అనేది గిల్లేసేయాలి. అలా గిల్లేసినప్పుడు మళ్ళీ ఇంకొక కుచ్చు స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. ఇట్లా ఆకులు తీయడము, ఆ కుచ్చు ఎప్పటికప్పుడు గిల్లేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ మళ్ళీ సీజన్ అయిపోయిన వెంటనే దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరంకి చాలా బాగా కొత్త ఆకులతో చాలా బాగా వస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు సీజన్ అయిపోయిన వెంటనే కట్ చేసుకోవడము, ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే ఆ కుచ్చు అనేది, ఫ్లవరింగ్ కుచ్చు అనేది తీసేసుకోవడము, ముదురు ఆకులు గిల్లేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటే ఫ్లవరింగ్ చాలా వస్తుందండి. అసలు మనం తొట్లో అయినా వేసుకోవచ్చు, ప్లేస్ లేని వాళ్ళు తొట్లో వేసుకున్నా కూడా బాగానే వస్తుందండి. తొట్లో అయినా ఇవే సేమ్ ఇట్లాంటివే యూస్ చేయాలి. వాటర్ మాత్రం రోజు కంపల్సరీ ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలండి ఫ్లవరింగ్ అప్పుడైతే. భూమిలో ఉన్న వాళ్ళకైతే చాలా మటుకు ఇంకా నేనైతే ఎలాంటివి ఇయ్యడం లేదు ఈ మొక్కకి, ఎందుకంటే ఇది భూమిలోనే ఉంది కాబట్టి దీనికి ఆల్రెడీ పోషకాలు అందుతుంటాయి. మనం తొట్లో వేసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఏ ఒక్క పోషకాలు అయితే ఇస్తూ ఉండాలండి వేరుకి, దాంట్లో అయితే బలంగా ఉండాలి కాబట్టి. చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ చాలా బాగున్నాయండి చెట్టు నిండా. మీ చెట్లు మీరు కూడా ఇట్లనే తొట్లో కానీ ఏ దాంట్లోనైనా వేసుకొని ఇలాగే ఫ్లవరింగ్ పువ్వులు అన్నీ తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా నా వీడియోస్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.